రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో వైద్యులు మొక్కలు నాటారు. సిహెచ్సి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఆవరణంలో నేరేడు, జామ, మామిడి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా doctor Adabala Sugandhi, doctor Madhuri, doctor Teja, doctor Sravana Sandhya మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను ఆదర్శంగా తీసుకుని పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో మొక్కలు నాటామన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు.
మొక్కలు పంచుతున్నారండి.
చే.
పళ్ళు దీనికి ఒక కడతారు, బద్దలు కడతారు కడతారు. అంటే ప్లాస్టిక్ పైపులు వేసి కట్టి, మన పైపులు ఉన్నాయి కదా మన దగ్గర, బద్దల్లో కట్టి పైపులు వేసి కట్టి నుంచి అప్పుడు రండి ఇక్కడ ఎంత అనుకుంటారు. ఏంటి పర్లేదు, అందరూ ఇంకా అందరూ పాత్రలు ఈ మొక్కలు ఇంకా.
సీన్ గారు చెయ్యండి మీరు.
మీరు వేస్తున్నారు కదండి.
ఏ చేతిలో ఏముందో తెలియదు.
నా చేతిలో అయితే
మరి
నీళ్ళేయండి మేడం గారు.
నీళ్ళు వేసేయండి.
నీళ్ళేయండి మేడం గారు, నీళ్ళేయండి.
మొక్కలు నీళ్ళు వేయాలి. లేదు లేదు, ఎండగా వేసేస్తారు.
బంగినపల్లి అండి ఇది?
కాదండి, రసాలు.
రసాలా? నెక్స్ట్ ఇయర్కి మీ రసాలు.
దాంట్లోకి వెళ్ళిపోతా, వీడియోలోకి ఎక్కేస్తాను రసం. వైపు కరెక్ట్ కట్ చేస్తాను మట్టి. తినేమి లేవు కదా. అన్ని తినే తెచ్చుకోండి. మీరు అడుగుతారు. అనుకుంటే ఎట్లా ఉన్నారు?
అది వద్దులేండి సార్, నేను వేస్తాను. ఇక నీళ్ళేయండి, నీళ్ళేయండి.
మొక్కలు నీళ్ళు వేయాలండి.
లేదండి, మట్టి నేను వేస్తాను.